Welcome to RIGHTIVE SOLUTIONS. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే ముఖ్య అంశం ఏంటంటే, ప్రాంసరీ నోటు రాసుకున్న తర్వాత దాని కాలపరిమితి ఎంత? ప్రాంసరీ నోటు రాసుకున్న డేట్ నుంచి 3 సంవత్సరాల వరకు దాని కాలపరిమితి ఉంటుంది. కానీ ప్రాంసరీ నోటు రాసుకున్న తేదీ నుంచి కాలపరిమితి పెంచుకోవాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే, అప్పు తీసుకున్న వ్యక్తి ప్రాంసరీ నోటు రాసిస్తాడు కదండి. ప్రాంసరీ నోటు చూస్తే మొత్తం రాసిన తర్వాత ఒక పేజీ మడత పెట్టి ఉంటుంది. ప్రాంసరీ నోటు ఇలా ఓపెన్ చేస్తే వెనక వైపున అతను ఎప్పుడైనా వడ్డీలు కట్టినప్పుడు అవన్నీ ఎండార్స్మెంట్ అతనితోనే రాపిచ్చి డేట్ వేపిస్తూ ఉండండి. మీరు ఎప్పుడు వరకు అతను వడ్డీ కట్టి డేట్ వేస్తాడో, వడ్డీ కానీ అసలు కానీ ఏదైనా జమలు కానీ ఏమైనా ఉంటే ఆ ఎండార్స్మెంట్ అనేది అక్కడ ఉంటుందో ఆ డేట్ నుంచి మళ్ళీ ప్రాంసరీ నోట్ అనేది దాని యొక్క ఎక్స్పైరీ 3 సంవత్సరాల వరకు పెంచుకోవచ్చు. కాబట్టి ఈ విషయంగా నేను అందరికీ సలహా చెప్పేది ఏంటంటే, ప్రాంసరీ నోట్ రాసుకున్న తేదీ నుంచి ఏదైనా వడ్డీలు కానీ జమలు కానీ ఏమైనా ఉంటే వెనకాల ఎవరైతే అప్పు తీసుకున్నారో ఆ వ్యక్తితో ఎండార్స్మెంట్ రాయించుకొని మళ్ళీ అతనితో సంతకం పెట్టించుకొని డేట్ వేయించుకుంటే ఫస్ట్ ప్రాంసరీ నోట్ రాసిన తేదీ నుండి 3 సంవత్సరాల పీరియడ్ అనేది పొడిగించుకోవచ్చు అని చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోల కొరకు బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.